మాకు చాలా ఈజీ. అంటే మేము ఈ లోకల్ బాడీస్ స్థానిక సంస్థలు గెలవడానికి చాలా ఈజీగా ఉంది. అంటే ప్రజలే ఎప్పుడు ఓట్లు వేయాలని ఆతృతతో ఉంటున్నారు బీఆర్ఎస్కు. సో అది మాకు చాలా అడ్వాంటేజ్. ఎందుకంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలల్లా మేజర్ హామీస్ ప్రైమరీ అంటే ఒక గెలిచిన తర్వాత పార్టీ పర్టికులర్గా రేషన్ కార్డ్స్ కానీ పెన్షన్స్ కానీ ఇవి చాలా అవసరం ప్రజలకు. అటువంటివి చాలా లేట్ అయిపోయింది. ప్రజాపాలన దరఖాస్తులు దరఖాస్తులు అనుకుంటా అది లేట్ అయిపోతుంది. ఇంతవరకు రేషన్ కార్డులు ఇవ్వలేదు. తర్వాత ఎవరికి పెన్షన్, కొత్త పెన్షన్ రాలేదు. వాళ్ళు ప్రతిసారి అడుగుతారు ఇంతవరకు పెన్షన్ రాలేదు, కార్డులు రాలేదని. సో అది మేజర్ ప్రాబ్లం పబ్లిక్లో. దాంతోపాటుగా వ్యవసాయ రంగంలో రైతులకు మేజర్ రైతు బంధు అనేది, అంటే వాళ్ళు పంట వేసుకోవడానికి ఇచ్చే సహాయం కేసీఆర్ గారు ఉన్నప్పుడు టైం టు టైం అందించేది. సో పంట వేసుకోవడానికి దాని నుంచి రైతులంతా ఆనందంగా ఉండేది. ఇప్పుడు వాళ్ళకు టైం టు టైం రైతు బంధు బంద్ అయింది. మ్యాక్సిమం వేస్తున్నామంటారు కానీ చక్కగా వేయట్లేదు, ఎవరికి రావట్లేదు. మరి అదేం మిస్టేకో వాళ్ళకే తెలుసు. తర్వాత రైతు బీమా, రైతు బీమా అనేది ఒక రైతు చనిపోతే 5 లక్షలు కంపల్సరీ వాళ్ళ ఇంటికి చేరుతుంది వితిన్ 11 డేస్లో. చాలా అద్భుతమైన పథకం అది, ప్రజలకు రైతులకు సాయం అయ్యేది. అటువంటిది లేదు. రుణమాఫీ అన్నారు, టోటల్గా రుణమాఫీ దాదాపు వాళ్ళే చెప్పారు 38% ఫిలప్ అయింది, మిగతాది కాలేదని. సో పబ్లిక్ రైతులకు ఏదైతే అవసరం ఉన్నాయో అవి అందట్లేదు.